అవునా కాదు సార్ మనం ఇప్పుడు నేను ఆయన చేశాడని అనట్లేదు సార్ ఎందుకు సార్ ఎక్కడికోబోతున్నాము అంటే మనం అవి చిన్న ప్రాణాలు ఎవరో భక్తులు చదువుకోవడానికి వచ్చిన పిల్లలు ఆడపిల్లలు కదా అదే భక్తులు అవును ఆడపిల్లల్ని మాలస్ చేసి రేప్ చేసి జరిగింది నేరం నేను కాదనట్ల రాహుల్ గాంధీ మీద ఒక హత్య ఉంది తెలుసా మీకు అవునా యూపీ అలహాబాద్ హైకోర్టులో కేసు రిజిస్టర్ అయింది ఇప్పుడు కాదు నేను చెప్తున్నది ఏమైంది ఏమైంది ఎవరో కాదు ఒక కాంగ్రెస్ నాయకుడు కూతురు దాని మీద స్పందించి కోర్టులో కేసేసిన వాడు కూడా ఎవడో కాదు ఎమ్మెల్యే తెలుసా అసలు మీకు నేను ఇట్ అవుట్ అవుట్ ఆఫ్ ఆఫ్ ఇట్స్ అండ్ ఎందుకు ఇప్పుడు లిక్కర్ కేసులో అంటే నేను మీకు ఊరికే ఒక ఉదాహరణ చెప్తున్నా కేసు డిఫరెంట్ కావచ్చు లిక్కర్ లిక్కర్ స్కామ్ లో నిందితులు ఎవరు ఎవరైనా జైల్లో ఉన్నారా ఎవరైనా జైల్లో ఉన్నారా చెప్పండి ఎవరు లేరుగా సరే ఇప్పుడు ఈ కేసులో ఏది మన పత్రిక ఉంది కదా రెండు వేల నాలుగు వందల కోట్లు సార్ నేషనల్ హెరాల్డ్ నేషనల్ హెరాల్డ్ కేసులో నిందితులు ఎవరు ఎవరు బయటకు వచ్చారా ఎందుకు రాలా అదండి ఎందుకు రాలేదు సార్ అది వచ్చిన వాళ్ళు బెయిల్ బెయిల్ మీద బయట ఉన్నారు సార్ అదే అంటున్నాను సార్ వచ్చిన వాళ్ళు ఇప్పుడు రాహుల్ గాంధీ సోనియా గాంధీ బెయిల్ మీద బయట ఉన్నారు శిక్ష పడుతుంది అంటారా మరి ఇక్కడ జగన్ గారు కూడా బెయిల్ మీదే ఉన్నారు కదండి ఏపీలో మరి మీరే చెప్తున్నారు భారతదేశంలో జనరల్ గా ఏంటంటే అందరికి ఒకటే న్యాయం అని అని చెప్పి చెప్పడం అలవాటైపోయింది తప్ప అందరికీ ఒక న్యాయం జరగడం లేదు సార్ నేను ఇంకొక చిన్న అసలు మనం న్యాయ వ్యవస్థ ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను మీరు దొంగతనం చేశారు పేదవాడు దొంగతనం చేశాడు నేను గొప్పవాణ్ణి నేను దొంగతనం చేశాను మీకు నాకు ఒకటే శిక్ష సార్ కాదు కదా మన న్యాయస్థానంలో ఒకటే శిక్ష కదా అక్కడ దొంగతనానికి శిక్ష కరెక్ట్ అని న్యాయ వ్యవస్థ అంటారా కాదు కదండి మరి కాదు కదా కంప్లీట్ గా ఫ్లాసం అంత అన్ని అన్ని చోట్ల ఈ లోపభూస్టైన న్యాయ వ్యవస్థ ఈ న్యాయ విధానం ఇవన్నీ ఇండియాలోని సార్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడు నేరస్థలు తప్పించుకుంటూనే ఉంటారు ధర్మస్థలు ఎందుకు అంటారు అంతే ఇప్పుడు మీకు ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తే బాగుంటుందని నేను ఇన్ని ఉదాహరణలు చెప్పింది అదేలేండి అంటే మీరు ఇందాకలా గుళ్ళు గోపురాలు తగిలిపెట్టిస్తారు అన్న దాంట్లో ఒక పాయింట్ అండి ఇప్పటికీ ని తేజో మహాలయ అంటారు మహాలయ తేజో మహాలయ అండ్ అక్కడ లోపల శివలింగం స్టిల్ ఇట్ ఇస్ దేర్ అనే మూసి మూసివేయబడినటువంటి గదులు ఉన్నాయి గదులు ఉన్నాయి కింద ఎవరిని పోనీరు వై అండి వై ఇట్ ఇస్ నాట్ ఓపెన్ ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చింది కదా సార్ ఎవరు వచ్చినా అవి జరగవు సార్ ఏ సార్ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది శివలింగం ఒక పక్కన కనిపిస్తూ ఉంది ఎక్కడ నా కాశీలో ఒరిజినల్ శివలింగం తెలుసా మీకు అవునండి ఇది వజు ఖానాలో వజువ శివలింగం ఉన్నది బీజేపీ గవర్నమెంటేగా శ్రీకృష్ణ జన్మస్థానం తెలుసా మీకు దాని స్టోరీ తెలీదండి శ్రీకృష్ణ జన్మస్థానం ల్యాండ్ మదన్ మోహన్ యాక్చువల్ గా ఏది ఇప్పుడు సమా ఇప్పుడు మసీద్ ఉంది అది యాక్చువల్ శ్రీకృష్ణ జన్మస్థానం మీరు బాగా అర్థం చేసుకోండి శ్రీకృష్ణ జన్మస్థానం ఇప్పుడు మసీద్ ఉన్నటువంటి ప్రదేశం అది అది ఒక రాజుది రాజు ఒక జమీందారికే అమ్మాడు దాన్ని కాశీ జమీందార్ కాశీ జమీందారు కూడా దెబ్బతిన్న తర్వాత అది చాలా తక్కువ రేటుకి ఈయనకిచ్చారు ఎవరికి మన మదన్ మోహన్ మాళవ్యకి మదన్ మోహన్ మాలవ్య తెలుసు మదన్ మోహన్ మాలవ్యకి ఇచ్చారు మదన్ మోహన్ మాలవ్య అప్పటికి కబ్జా అయింది ఆ స్థలము ముస్లింస్ కబ్జా చేశారు తర్వాత దాన్ని కోర్టులో వేశారు మదన్ మోహన్ మాలవ్య చనిపోయాడు తర్వాత బిర్లా ట్రస్ట్కి అది వెళ్ళింది కోర్టులో వేస్తే మదన్ ల్యాండ్ ఎవరి పేరు మీద రిజిస్టర్ అయ్యింది కృష్ణ జన్మస్థాన్ ట్రస్ట్ కృష్ణ జన్మస్థాన్ ఇంకోటి ఏదో ఉంది మధ్యలో పదం ఆ ట్రస్ట్ పేరు మీద రిజిస్టర్ అయింది కోర్టులో కేసు అవుతుంది సడన్ గా కృష్ణ జన్మస్థాన్ కన్స్ట్రక్షన్ ఊరికే నేను ఉదాహరణ చెప్తాను నాకు ఎగ్జాక్ట్ ఆ పేరు గుర్తురా కన్స్ట్రక్షన్ ట్రస్ట్ ఇంకొకడు కృష్ణ జన్మస్థాన్ తయారీ ట్రస్ట్ అని పెట్టుకున్నాడు అనుకోండి వాడు ఎవడో తెలియదు కానీ వాడు ఈ వక్ఫ్ బోర్డు వాళ్ళు అదే ఈ దీన్ని కబ్జా చేసిన వాళ్ళు ఇద్దరు కూర్చొని ఇద్దరు కూర్చొని మా పార్టీది మీ పార్టీది అని చెప్పి డివైడ్ చేసుకున్నారు అదే దొంగలు దొంగలు కలిపి ఊళ్ళు పంచుకున్నారు అంటారు చూడండి ఇప్పుడు అసలు డాక్యుమెంట్లు బయటకు వచ్చినాయి ఇప్పుడు అది కోర్టులో కేసు ఆస్తికి సంబంధించిన కేసు అది ఇది శ్రీకృష్ణ జన్మస్థానం ఆస్తికి సంబంధించిన కేసు మీ ఆస్తిని ఎవడో పోయి పంచడం కోర్టు బయట మధ్యస్థం కోర్టు ఈ మధ్యస్థాన్ని ఒప్పుకుంటూ తీర్పు ఇది శ్రీకృష్ణ జన్మస్థాన చరిత్ర కథ కథ నెహ్రూ హయాంలో జరిగింది చాలా యాంటీ సనాతనమా యాంటీ యాంటీ ఆంటీ హిందూయిజమా ఏంటన్నది ఇప్పటికే అర్థం ఇక్కడ చాలా మంది కొంతమంది మేధావులు ఉన్నారు వాళ్ళు అఫ్కోర్స్ నెహ్రూని నెహ్రూని ఒక పక్క విమర్శిస్తూనే చాలా గొప్పవాడు అంటుంటారు సార్ హీ నా తెలి నేను నా స్టడీలో ఇట్ ఈస్ మై ఓన్ స్టడీ ఈస్ నాట్ హిందూ నెహ్రూ నెహ్రూ దిస్ ఈస్ మై దిస్ ఈస్ మై స్టడీ నేను ఇంకొక ఇక్కడ మీకు ఒక మంచి ఇది కూడా ఇస్తాను నెహ్రూ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ ముగ్గురు ముగ్గురు ప్రధానులుగా ఉన్నారు కదా ముగ్గురు ప్రధానులు నేను మీకు ఇయర్స్ ఇస్తా ఏ ఇయర్లో ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్లో బాబర్ సమాధిని దర్శించి వచ్చారు ముగ్గురు ముగ్గురు దర్శించి వచ్చారు ఓకే సరే దానికే ఉంది ఇప్పుడు నేను హైదరాబాద్కు వచ్చాను బయట నుంచి ఇక్కడ ఉన్నాయి కదా సమాధులు ఉన్నాయి కదా చాలా బాగా కన్స్ట్రక్షన్ అయ్యి ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ కదా చూడ్డానికి వెళ్ళి ఉండొచ్చు కానీ నట్వర్ సింగ్ పేరున్నారా నట్వర్ సింగ్ అతను నాన్ కాంగ్రెస్ కాదు కాంగ్రెస్ కోటరీలో మనిషి అవును ప్రధానమైన వ్యక్తి ప్రధానమైన కదా ఆయన ఇందిరాగాంధీ వెనకే ఉండాడు ఏది ఆఫ్ఘనిస్తాన్ లో బాబర్ సమాధుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇందిరాగాంధీ అన్న మాటలు ఏందో తెలుసా ఇన్నాళ్లకు మా పూర్వీకుల సమాధులు చూసేటటువంటి అదృష్టం నాకు కలిగింది ఈ మాట నట్వర్ సింగ్ తన జీవిత గాథ వన్ లైఫ్ ఈజ్ నాట్ ఎనఫ్ లో రాసుకున్నాడు స్టార్ట్లింగ్ ఫ్యాక్ట్స్ అండి ఇవన్నీ ఇప్పుడు మీరు చెప్పండి నాకు ఇప్పుడు మీరు అతన్ని ఏమనుకుంటారు హిందువుల్ని మోసం చేయడానికి కోర్టు మీద జంజం వేసుకొని కూడా తిరుగుతారు అదేలే సో ఇంతకంటే మీకు ఇప్పుడు ఎవరో ఆర్ఎస్ఎస్ వాడు చెప్తే నేను నమ్మను స్వయమే లేదు బీజేపీ వాడు చెప్తే నేను నువ్వు నమ్మాల్సిన పనులే లేదు ఒక హిందూ అంటే హిందుత్వ వాదేవుడు ఆయన చెప్తే స్వయంగా కోటవే మనిషి నిన్నటికి నిన్న పార్లమెంట్లో నెహ్రూ రాసినటువంటి పుస్తకం నుండి ఆయన పేరేం పేరు దుబే నెహ్రూ రాసిన పుస్తకం నుంచి కింజీ ఒక హీరోగా రాయడాన్ని నెహ్రూ నెహ్రూ పుస్తకంలో నుంచి కోట్ చేశాడు ఆయన నిన్న పార్లమెంట్ లో రాణా ప్రతాప్ దొంగ ఒక దోపిడీదారు ఒక తిరుగుబాటుదారుడు అక్బర్ మహాను మహాత్ముడు బాబర్ మహాత్ముడు గోరీలు కిల్జీలు వీళ్ళు గొప్ప గొప్ప వీరులు ఇది మనం చదువుకున్న చరిత్ర యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి